Welcome to Hit T V Health. ఆకుకూరలు ఆరోగ్యానికి చాలా మంచిది. అందులోనూ ఇప్పుడు గోంగూరని చాలా మంది ఇష్టంగా తింటున్నారు. ఈ ఆకుకూరతో పప్పు, పచ్చడి, గోంగూర రైస్ అంటూ ఎన్నో రకాలు చేసుకొని తింటారు. దీనివల్ల చాలా లాభాలు కూడా ఉన్నాయి. అవేంటో ఇప్పుడు తెలుసుకుందాం. గోంగూరలో vitamin C, vitamin A, vitamin B one, vitamin B two, vitamin B nine, magnesium, calcium, phosphorus, potassium, iron, riboflavin, కెరటిన్లు ఇలా ఎన్నో రకాల పోషకాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా ఆరోగ్యానికి చాలా మంచిది. కాబట్టి వారంలో రెండు సార్లైనా గోంగూర తింటే చాలా మంచిది. ఇందులోని క్లోరోఫిల్స్ క్యాన్సర్ కణాలని పెరగకుండా కంట్రోల్ చేస్తాయి. కాబట్టి ఈ గోంగూరని హ్యాపీగా తినొచ్చు. దీన్ని పులిహోరలా చేసి కూడా తినొచ్చు. అలాగే పచ్చడి, పప్పు ఇలా ఎలా అయినా తినొచ్చు. దీనిని తినడం వల్ల హై బీపీ రాకుండా ఉంటుంది. గోంగూర తినడం వల్ల ఎముకలు బలంగా మారతాయి. అంతేకాదు, ఈ గోంగూరని తీసుకోవడం వల్ల జుట్టు ఆరోగ్యంగా మెరుగ్గా మారుతుంది. దీంతో డ్యామేజ్ అయిన హెయిర్ కూడా ఆరోగ్యంగా నిగనిగలాడుతుంది. గోంగూరలోని అద్భుత గుణాలు లివర్లో టాక్సిన్స్ తగ్గించి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. అదెలా అంటే, గోంగూర నీటిని తాగడం వల్ల చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది. దీనిని తింటే లివర్ డీటాక్స్ అవుతుంది. ఇలా చాలా సమస్యలు దూరం అవుతాయి. ఇవి ఇవాల్టి health tips. మరిన్ని health tips కోసం please do like, share and subscribe to Hit T V Health.